హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే మహిళల కోసమే ప్రత్యేకించి రాశి ఫలాలు చెప్తున్నానండి. ఇది ప్రపంచంలో తొలిసారిగా మహిళల కోసం మాత్రమే ఈ రాశి ఫలాలండి. జనవరి రెండు వేల ఇరవై ఆరు చంద్ర ఆధా ఆధారితమైన ప్రత్యేక రాశి ఫలితాలండి ఇవి. సింహరాశి వారికి ఎలా ఉందని చెప్ చూద్దాం. సింహరాశి మహిళలు ఈ నెలలో మీరు జనవరి నెలలో మీ ధైర్యం, నాయకత్వం అనేది ఆకర్షణ అనేది పెంచుతుందండి. చంద్రుని ప్రభావం మీ భావోద్వేగాలను సమతుల్యం చేస్తుందండి. ఆరోగ్య విషయం చూస్తే జనవరి తొమ్మిదిన గుండె రక్త ప్రభా ప్రసరణ అనేది ప్రభావితం చంద్రుడిని చేస్తాడు. పద్నాలుగవ తేదీ ముందర అంటే పదమూడు పన్నెండు ఆ ప్రాంతంలో ఒత్తిడి, నిద్ర అంటే వాటిపైన ప్రభావితం ఉండ ప్రభావితం ఉండవచ్చండి. దీనికి ఏం చేయాలంటే ధ్యానం, యోగా ఇవన్నీ చేస్తే సరిపోతుంది. ఇరవై ఐదవ తేదీన పూర్ణచంద్రుని సమయంలో భావోద్వేగ విముక్తి అనేది వస్తుంది. ధనం గురించి చెప్పాలంటే ఆర్థికంగా ధైర్యంగా బలంగా బాగుంటుందండి ఇది. పద్దెనిమిదవ తేదీన ఒక మహిళ స్నేహితుల ద్వారా స్నేహితుల ద్వారా లాభం వచ్చే అవకాశం చాలా ఉన్నాయి. పెరుగుతున్న చంద్రుని సమయంలో పెట్టుబడులను, తగ్గుతున్న చంద్రుని సమయంలో పొదుపు అనేది ఉంటుంది. పూర్ణ చంద్రుని సమయంలో ఖర్చుల్ని నియంత్రించుకోవాలండి. కుటుంబ విషయానికి వస్తే పన్నెండవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు కుటుంబ సంబంధాలు మారుతూ ఉంటాయి. ఒక పెద్ద మహిళా బంధువు మీకు సలహా ఇవ్వచ్చు. అంటే ఎవరైనా కానీ ఒక పెద్ద ఒక పెద్ద శ్రీమూర్తి మీకు ఏదైనా సలహా ఇవ్వచ్చండి. పాత బంధాలను పునరుద్ధరించుకో పునరుద్ధరించేందుకు చంద్ర ప్రభావం చాలా సహాయపడుతుంది. పని గురించి చెప్పాలంటే మేనేజ్మెంట్, కళలు, సామాజిక సేవా రంగాల్లో ఉన్న మహిళలైతే వాటి వాళ్ళకి మంచి మంచి అవకాశాలు అనేది వస్తాయి. ఇరవైవ తేదీన ఒక మహిళ సహచరుడు కీలక పాత్ర పోషిస్తాడండి. ఇరవై ఏడవ తేదీ కొత్త నిర్ణయాలు తీసుకుని అనుకూలమైన రోజండి ఆ రోజు. రాజకీయాలు, విద్య గురించి చెప్పాలంటే మహిళల శక్తి, విద్య, సామాజిక సేవపై ఆసక్తి అనేది పెరుగుతుంది. పదిహేనవ తేదీన ఏదైనా సంఘటన మీ చెవును పడవచ్చండి. అంటే మీకు ఏదైనా అది మంచిది కానీ చెడ్డది కానీ ఏదైనా కూడా మీకు తెలుస్తుందండి ఆ రోజు. ఆధ్యాత్మికత తొమ్మిదవ తేదీ మరియు ఇరవై ఏడవ తేదీల్లో చంద్రకాంతిలో ధ్యానం చేసేది చాలా అవసరం. అది ఎలా అంటే ఆ రోజు ఏ భయాన్ని విడిపెట్టి విడిచిపెట్టాలి, ఏ ప్రశ్నలు వస్తాయి, ఏ పాత్ర నమ్మ స్వీక మనం స్వీకరించాలని చెప్పి అనే ప్రశ్న ప్రశంసలు మీకు వస్తాయండి. దానికి జవాబు చంద్రుడి రూపంలో మీకు సమాధానం చెప్తాడండి. లాస్ట్ చూస్తే ఇంకా సింహరాశి మహిళలు ఈ జనవరిలో ధైర్యం, ఆకర్షణ, నాయకత్వం అనేది ప్రకాశిస్తుంది. చంద్రుని జ్ఞానం మీకు మార్గం అనేది చూపుతుందండి. Thank you.